హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే రాగులతో ఇలా చేస్తున్నాను అనమాట. ఈ రెసిపీకి నేమ్ ఏం పెట్టుకుంటారో మీ ఇష్టము. రాగులు హల్వా అంటారు, లేకంటే రాగులు బర్ఫీ అంటారు, ఇంకేదో. మొత్తానికైతే నేను ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ రాగులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకుంటాను. ఈ రాగులు ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లు కడుక్కుంటే దాంట్లో ఏదన్నా పొట్టు నలకలు ఉంటే అవి పైకి తేలుతాయి అన్నమాట. మనం గిన్నెని సేక్ చేస్తూ ఉంటే ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది. అంటే పాతకాలంలో గాలిచ్చడం అంటారు కదా, అదైతే మనకు ఇప్పుడు చేత కాదు. సో నేనైతే ఇలా అయితే రాగుల్ని క్లీన్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేశాను. తర్వాత ఒక పావు కిలో కంటే ఎక్కువే తీసుకున్నానండి బెల్లం ఒక గ్లాస్ రాగులకి. ఆ బెల్లాన్ని అయితే ఇంక అక్కడ కరగిచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ ఓవర్ నైట్ రా నానబెట్టుకున్నాను కదా, ఈ రాగులను అయితే నేను తీసుకొని అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మనం మెయిన్ ఈ ఇంగ్రీడియంట్కి యూజ్ చేసుకునేది దీంట్లో నుంచి వచ్చిన రాగులు పాలు అనమాట. పాలు వస్తాయి కదా, ఈ పాలతో అయితే ఇప్పుడు నేను చేసుకునేది ఈ రెసిపీ అనమాట. హల్వా అంటారు, బర్ఫీ అంటారు, ఇంక మీ ఇష్టం అదైతేను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను కదా, వడగట్టుకునే గంటు పెట్టుకొని వడగట్టేసుకోవాలన్నమాట. దాంట్లో ఉండే పిప్పంతా తీసుకోవాలి. ఇంక ఇలా అయితే దాన్ని కలుపుతూ ఉంటే కిందకి ఆ రాగి పాలు అనేది అయితే గిన్నెలోకి వస్తాయి, పైన పిప్పంతా మిగిలిపోతుంది. దాన్ని గట్టిగా పిండినట్టు తీసుకోవాలండి. తర్వాత ఇలాగే రాగి పాలన్నీ తీసుకుంటున్నాం కదా, ఇదంతా పక్కన పిప్పిలాగా తీసుకుంటాము. ఈ పిప్పునైతే ఇంకోసారి కూడా మిక్సీ వేసుకున్నాను అనమాట. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా రెండు సార్లు వేసుకున్నాను అనమాట. సేమ్ రాగులు అంటే ఒకసారి వచ్చింది కదా పిప్పి, ఆ పిప్పిని ఇంకోసారి కూడా మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే ఆ వైట్ పార్ట్ అంతా కూడా మనకి పాల రూపంలో వచ్చేసేయాలి. ఇంకా సెకండ్ టైం మిక్సీ పట్టినప్పుడు అక్కడైతే వైట్గా రాదు, ఆ పిప్పి అనేది నల్లగా వచ్చుద్ది. ఫస్ట్ టైం మిక్సీ పట్టి గట్టిగా ప్రెస్ చేసి పిప్పి తీస్తాను కదా, అప్పుడు దాంట్లో కొంచెం వైట్ పార్ట్ అనేది ఉంటుంది. తర్వాత మిక్సీ పట్టినప్పుడు తీస్తే దానికి ఇంకంతా వైట్ పార్ట్ ఏం లేకుండా ఓన్లీ బ్లాక్ పైన పొట్టు ఉంటుంది కదా, అది వరకే వచ్చుద్ది అనమాట. అట్లాగైతే రెండు సార్లు మిక్సీ పట్టుకొని దాంట్లో ఉండే రాగి పాలనైతే తీసుకున్నాను. ఈ రాగి పాలు అనేది ఒక గ్లాసు రాగులకి మనం రాగి పాలు ఎన్ని రావాలంటే ఫోర్ గ్లాసెస్ రావాలండి. అంటే ఇది ఒక కొలత అనమాట. మనము ఈ చేసే వడగట్టుకునే ప్రాసెస్లో కానీ ఈ బెల్లం వాటర్ కానీ అన్నీ కలిపి ఒక ఫోర్ గ్లాస్ అయితే రావాలన్నమాట. ఈ ఫోర్ గ్లాస్ వాటరు ఇక్కడైతే ఇంకా నేను కరిగించుకున్న బెల్లాన్ని వడగట్టేసుకున్నాను. ఏదన్నా చెత్త చెదారం ఏదన్నా ఉంటే పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంక చూస్తున్నాను అనమాట ఎన్ని పాలు అయ్యాయా అని. మనకైతే ఒక గ్లాస్ రాగులకి నాలుగు గ్లాసులు రాగి పాలు అంటే అంటే వాటర్ నాలుగు గ్లాసులు మొత్తం కలుపుకోవచ్చు మనము. ఇలాగ నాలుగు గ్లాసులు అయితే కొలతగా వచ్చాయా లేదా అని చూసుకుంటున్నాను. నాలుగు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అంటే మనం వడగట్టుకునేటప్పుడు కానీ మిక్సీకి పెట్టుకునేటప్పుడు కానీ వాటర్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా నేను కొలిచి పక్కన పెట్టుకున్నాను అనమాట ఒక నాలుగు గ్లాసులు వాటర్ని. ఆ వాటర్తోనే చేసుకున్నాను. మీకు ఇప్పుడు వీడియోలో చూపించడం కోసం మళ్ళీ కొలిచాను అనమాట. నాలుగు గ్లాసులు వాటర్ అయితే సరిపోయాయి నాకు. ఇంక దీన్ని అయితే ఎక్కడ ఒక నిమిషం కూడా ఆగకూడదండి, ఆగితే ఉండలు కట్టిపోద్ది అనమాట. అప్పటికి నేను తిప్పుతూనే ఉన్నాను చూడండి, లైట్గా అయితే అక్కడక్కడ గడ్డలు కట్టాయి. అట్లా గడ్డలు కట్టకుండా ఇంకా తిప్పుతూనే ఉండాలి. మొత్తం అంటే ఒకే కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట ఈ ఇంగ్రీడియంట్ అంతా కూడాను. ఇది బాగా కలుపుతూనే ఉండాలి.
మనకి గట్టిగా అవద్ది కదా, రాగి జావ ఎలా అయితే కలుపుతూనే ఉంటామో అలాగే దీనికి కూడా కలుపుతూనే ఉండాలి. ఆల్రెడీ ఇంక బెల్లం అయితే యాడ్ చేసేస్తున్నాం, ఇంకా యాడ్ చేసేది ఏం లేదు. లాస్ట్లో అయితే కొంచెం యాడ్ చేసుకుంటాము. ఇప్పుడైతే ఇంకా మొత్తం గట్టిగా అవుతుంది కదా, దీన్ని బాగా ఉడికించాలండి. ఇలా గట్టిగా అయిందని చెప్పి ఇంకా ఆపేయకూడదు, దీన్నే కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో అయితే నేను కొంచెం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసుకుంటాను, చూపిస్తాను మీకు. ఇదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఇట్లా కలుపుతానే ఉండాలి, ఎక్కడ కూడా ఆపకూడదు. ఈ రాగులతో చేసుకునే ఏ రెసిపీ అయినా కూడా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, మనకి చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువ ఉంటుంది అనమాట రాగుల్లోనూ. ఇంకా నేను దాంట్లో యాడ్ చేసుకునే దానికోసం కాస్త నెయ్యి యాడ్ చేసుకుంది కడాయిలో. దాంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ ఇంకా బాదం పప్పు, జీడిపప్పు ఈ రెండు అయితే తీసుకున్నాను అనమాట. మీ ఇష్టం, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఇష్టం ఉంటుందో ఆ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేపుకొని అవి అయితే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా యాడ్ చేసుకున్న పాటికి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే తిప్పుతూ ఉన్నాను అనమాట. ఎక్కడ కూడా ఆపకూడదు, ఆపితే ఉండల్లాగా ఇలాంటి అడుగంటడం గట్టిగా అయిపోద్ది. చూడండి, నేనైతే రెండు చేతులు పెట్టి తిప్పుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా మొత్తం ఎక్కడ ఆపకుండా సిమ్లో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు, హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఇంకైతే ఇలా ఇలా తిప్పుతూనే ఉంటే ప్రాసెస్ అయితే అయిపోద్ది అనమాట. ఇంకా తిక్కుగా అయింది ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా ప్లేట్లో వేసేటప్పుడు. అలా అయినప్పుడు ఇంకా ఆపేసి ఒక కొంచెం చల్లారాక ఒక ప్లేట్కి అయితే నెయ్యి పూసుకొని ఆ ప్లేట్లోకి అంతా తీసేసుకుంటున్నాను. ఈ ప్లేట్లో తీసుకొని ట్యాప్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ లాగా అట్లాగా లేకుండా మొత్తం అయితే గరిటతో సర్దుకొని పైన అంతా నున్నగా అయ్యేటట్లు కేక్ లాగా మనం కేక్ బేస్ ఎలా రెడీ చేసుకుంటాం అలా అనమాట ట్యాప్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక వన్ అవర్ తర్వాత అయితే ఇంకా మనం అయితే ప్లేట్లో తిప్పితే ఇంకా అది వచ్చేసింది అనమాట, కేక్ లాగా వచ్చేసింది. దాన్ని అయితే మనం కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా పెట్టుకుంటే అది ఒక బయట తిన్న చాలు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదైతే రాగి బర్ఫీ, రాగి హల్వా అనుకోవచ్చు మనము. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for supporting. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అండి. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా తినే రెసిపీ అనమాట ఇదైతేను. చాలా బాగుంది కూడా టేస్ట్ అయితేను. మీలో ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే కరెక్ట్గా నేను చెప్పినట్లయితే ట్రై చేసుకోండి, చాలా బాగా అయితే వచ్చిందనమాట. కొంచెం చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో లేదో తెలియదు కానీ ఒక టూ డేస్ అయితే నిల్వ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అప్పటికప్పుడు తినేస్తే చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితేను. చిన్నపిల్లలు చాక్లెట్ ముక్కల్లాగా అనుకొని కూడా తినేస్తారు ఇదైతేను. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. నాకు ఇంతవరకు మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, చాలా చాలా thanks అండి అందరికి కూడాను. ఇలాగే నా వీడియోస్ని ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye bye, thanks for watching.